హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో chutney ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ బాండలు తీసుకొని ఇందులో ఒక టీ గ్లాస్ శనగపప్పు వేసాను. ఈ శనగపప్పుని దోరగా వేయించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించాలి. దోరగా వేగాక తీసి పక్కనుంచుకొని next two tablespoon oil వేసి అందులో ఒక త్రీ పచ్చిమిర్చి వేసాను. ఈ పచ్చిమిర్చి కొంచెం వేగుతున్నప్పుడు హాఫ్ టీ గ్లాస్ వేరుశనగ పప్పు వేయాలి. వేరుశనగ పప్పు కొంచెం సరిపోతుంది, ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ మనం కొబ్బరి తీసుకుంటాము. ఇప్పుడు వేరుశనగ పప్పు యాడ్ చేశాను. ఇవి కూడా రెండు వేగే వరకు వేయించుకోవాలి దోరగా. హైలో పెడితే మాడిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి వేయించుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వేయించుకోవాలి. తర్వాత మిక్సీ బౌల్లోకి తీసుకొని వేయించుకున్న వేరుశనగపప్పు, పచ్చిమిర్చి, శనగపప్పు శనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసాను. కొబ్బరి ముక్కలు వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ చింతపండు కొంచెం ఒక చిన్న గోలీ సైజ్ చింతపండు పెట్టాను. జీలకర్ర వేసాను. సాల్ట్ వేయాలి సరిపడినంత. ఈలోపు మిక్సీ పట్టేసుకుందాం. ఈలోపు పప్పు పోపు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. తిరగమాత పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి ఒక టూ ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి వేసి వేసిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, తర్వాత కరివేపాకు వేసేసుకొని పోపు పట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న chutney తీసుకొని అందులో ఈ తిరగమాత పెట్టుకున్నవి వేసేసాను. చూశారు కదా, ఎంత సింపుల్గా ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో chutney.
ఒక్కసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.